Janasena అధినేత పవన్ కళ్యాణ్ కలిసేందుకు ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ మంగళగిరి పార్టీ ఆఫీస్కు వెళ్లారు. అక్కడి నుంచి ఫేస్బుక్ లైవ్ ద్వారా కలిసేందుకు వచ్చానని తెలిపారు. కానీ అప్పటికే పవన్ కళ్యాణ్ కార్యాలయం నుంచి వెళ్లిపోయారని తెలియడంతో అక్కడి నుంచి వెనుదిరిగారు.
పవన్ కళ్యాణ్ లీడర్స్ అంజిబాబు, అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ మీకు ఒక షాకింగ్ ఇన్ఫర్మేషన్. చూడండి, నేను ఇప్పుడు ఎక్కడున్నాను. పవన్ కళ్యాణ్ మంగళగిరి ఆఫీసు గేట్ దగ్గర ఉన్నాను. పవన్ కళ్యాణ్ లోపటున్నాడు. ఇదిగో వాళ్ళ సెక్యూరిటీ. ఇన్ఫర్మేషన్ 15 నిమిషాలు అయింది. మీరందరూ వందల మంది అనేక సార్లు అన్నారు, పవన్ కళ్యాణ్ తమ్ముడికి మద్దతు ఇవ్వండి, ఒకసారి కలవండి పవన్ కళ్యాణ్ని, ముఖ్యమంత్రి అభ్యర్థి చెయ్యండి, కాపులందరినీ ఐకమత్యం చేయండి బీసీలని. 5 సంవత్సరాలు నేను ఆఫర్ ఇచ్చిన తరువాత ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ని డైరెక్ట్గా కలవడానికి వచ్చానని ఇదే మీకు రుజువు. ఇది పవన్ కళ్యాణ్ ఆఫీసు, ఈ పవన్ కళ్యాణ్ వెహికల్స్, అది ఆయన పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ. ఆయన లోపట ఉన్నారు. ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది లోపట. మనం వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, 15-20 నిమిషాలు అయింది. వారు ఇంకా మనల్ని పిల్లలేదు. హరిప్రసాద్ గారు వచ్చారు ఇప్పుడు బయటికి వెహికల్ తీసి లోపలికి పెమ్మని ఏదో చెప్తున్నట్టుంది. Thank you.
Sir.
బాగున్నారా?
చెప్పండి సార్.
ఏం లేదు, పవన్ ఉన్నారని తెలిసి సీక్రెట్గా వచ్చాను.
లేదు సార్, ఇప్పుడు సార్ అవైలబుల్గా లేరు, నేను లేరు ఇక్కడ ప్రజెంట్.
లోపట ఉన్నారట,
లేరు ప్రజెంట్.
ప్రెసెంట్ లేరా? ఆయనే కదా హరిప్రసాద్ గారు,
Sir.
కాదా? ఇందాక ఎవరు నన్ను కలిశారు హోటల్ నోవోటెల్లో? ఎవరు కలిశారు? మీరు ఇక్కడ పనిచేస్తారా? మీ పేరండి?
Sir, we are not suppose to share our names, it's okay, no problem. చెప్పండి, మీ కన్సర్న్ ఏంటో చెప్తే will take the request to the.
Concern ఏం కాదు, తమ్ముడుంటే కలడానికి వచ్చాను, ఫ్యాన్స్ అందరూ అడిగారని, ఆయన ఉన్నారని లోపల నాకు.